తెలుగులో మాట్లాడు.
నాకు తెలుగు రాదు.
ఇది తెలుగే కదా?
ఈ ఒక్క ముక్కే వచ్చు.
ఇన్ని అవమానాలు భరిస్తే ఇంకా ఎందుకు ఇక్కడ పనిచేస్తున్నారు? రిజైన్ చేసేచ్చుగా.
నేనేమైనా గవర్నర్ ఉద్యోగం చేస్తున్నారా బాబు రిజైన్ చేయడానికి? ఇక్కడికి రావడమే మన చేతుల్లో ఉంటుంది కానీ పోవాలనుకుంటే పైకి తప్ప బయటికి వెళ్ళలేము.
బుజ్జి, ఉదయం ఏటీఎంకి వెళ్ళి డబ్బులు డ్రా చేయమన్నాను కదా, చేసావా?
ఏటీఎంకి అయితే వెళ్ళాను కానీ డబ్బులు డ్రా చేయలేదండి.
ఎందుకని?
కార్డ్ ఏటీఎంలో పెట్టగానే పిన్ ఎంటర్ చేయమందండి. మీరే కదండి ఎవరు అడిగినా ఓటీపీలు పిన్నులు చెప్పొద్దన్నారు, అందుకే నేను పిన్ ఎంటర్ చేయకుండా తిరిగి వచ్చేసాను.
నాకు గన్నిస్తారా?
ఈ దోమలేటండి బాబు, ఎప్పుడు చూసినా ఒంట్లో ఉన్న రక్తాన్నే పీల్చేత్తి. ఆ పీల్చేది ఒంట్లో ఉన్న రక్తాన్ని కాకుండా కొవ్వుని పీల్చేస్తే అసలు లావే అవ్వం కదా. నోరు కట్టుకుని డైటింగ్ చేయాల్సిన పనే లేదు కదా.
అవునా, నిజమా?
ఏంటండి ఇంత ఫుల్ తాగొచ్చారు, ఎప్పుడు లేనిది?
ఏం చేయమంట, పరిస్థితి అలాంటిదే.
ఏంటో మీకు వచ్చిన అలాంటి పరిస్థితి?
మా ఫ్రెండ్ సురేష్ ఉన్నాడు కదా, మందు బాటిల్ కొనమని డబ్బులు ఇచ్చాడే. వాడి కోసం బాటిల్ కొనుక్కొని తీసుకెళ్తుండగా తోవలో మూత ఊడి పడిపోయింది. బండి మీద తీసుకెళ్తుంటే మందు ఒలిగిపోతుందని తప్పనిసరి పరిస్థితుల్లో నేనే తాగానే.
నాకు మాత్రం గవర్నమెంట్ జాబ్ రాని ఒక్కొక్కరికి కొవ్వొత్తి వెలుగుల కాదు అగరబత్తి వెలుగుల చదివినా అని చెప్తా.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఒకప్పుడు ఊర్లో పంచాయతీలు ఉండేవి. ఎవరైనా ఎప్పుడైనా తప్పు చేస్తే వెంటనే ఊరి నుండి ఎలేస్తారు. మరి ఇప్పుడేమో వాట్సాప్ గ్రూపులు వచ్చాయి. ఎవరైనా ఏదైనా తప్పుడు మెసేజ్ చేస్తే వెంటనే గ్రూప్ నుండి ఎలేసేస్తాండ్రు. కాలం మారినా మనుషుల తీరు మాత్రం అలాగే ఉంది.
నువ్వు ఎన్ని చెప్పే, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పే.
నేను చేసిన తప్పులు నీకు కనబడుతున్నాయా? నువ్వు చేసిన తప్పులు నీకు కనబడట్లేదా?
ఏంటే నన్ను ఎదిరించి మాట్లాడుతున్నావు?
ఎదిరించి మాట్లాడతాను.
గొడవలు పడవడమేనా?
నేను నీతోనేమైనా గొడవ పడతానా?
లేదే.
పోనీ నేను మీ ఆయనతోనేమైనా గొడవ పడతానా?
లేదే.
మా ఆయనతో నేను గొడవ పడుతుంటే మధ్యలో నీకేటి బాధ?
పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
ఎట్టుంది కడుపులో నొప్పి?
డాక్టరు సిటీ స్కాన్ తీయాలన్నాడు, అందుకే వచ్చేసిన.
మరి ఉండి చేపించుకోవాలి కదా, వచ్చేస్తే ఎట్లా?
నా ఒక్కదాని కడుపు నొప్పికి సిటీ అంతా స్కాన్ చేయాలంటే నా దగ్గర ఆడుంది అంత డబ్బులు.
3000 మిగిలిచ్చాడంట.
అబ్బో, నేనేం చెప్తాను?
ఓకే స్వామి.
వాడి ఫోన్ ని పై జోబుల్లో పెట్టుకుని రోడ్డు మీద పోతున్న టైంలో వాడికి ఒక 10 రూపాయలు కనిపించాలా? దానికోసం వంగితే ఫోన్ కింద పడిపోయి డిస్ప్లే పని చేయకుండా చెయ్యి.
మీరు సూపర్ స్వామి.
ఒక లైన్ హైలైట్ చేయి. ఎవరికైతే ఫోన్ చేస్తే రిచ్ అయిపోతా అని చెప్పి బిల్డప్ కొట్టాడో వాడికే ఫోన్ చేసి 2000 అప్పటికేటట్టు చెయ్యి.
అలాగే స్వామి.
ఎంత? 5000 అవుతుంది. నీ ఫోన్ ఇటు మామా, ఒక 2000 కావాలరా. అబ్బా, ఈ మిడిల్ క్లాస్ వాళ్ళని ఇబ్బంది పెడితే వచ్చే ఆనందమే వేరయ్యా. కొన్ని ఈఎంఐలో ఫోన్ తీసుకుంటే ఎంత అవుతుందా?
నీకు సిబిల్ స్కోరే లేదనా? ఫోన్ ఈఎంఐలు ఎట్లా వస్తుంది?
ఏమయ్యా స్వామి?
రాలిపోయి చుట్టా నీకు రంగే ఎందుకే?
తెల్ల వెంట్రుకే అడగలేదుగా, ఎగిరిపోయే నీకు షాంపూ ఎందుకే, బోడిగుండుతో బాధలేదుగా.
స్వామి 3000 మిగిలిచ్చాడంట.
అబ్బో, నేనేం చెప్తాను అదిరా.
ఓకే స్వామి.
వాడి ఫోన్ ని పై జోబుల్లో పెట్టుకుని రోడ్డు మీద పోతున్న టైంలో వాడికి ఒక 10 రూపాయలు కనిపించాలా చెయ్యి.
ఓహో.
దానికోసం వంగితే ఫోన్ కింద పడిపోయి డిస్ప్లే పని చేయకుండా చెయ్యి.
మీరు సూపర్ స్వామి.
ఒక లైన్ హైలైట్ చేయి. ఎవరికైతే ఫోన్ చేస్తే రిచ్ అయిపోతా అని చెప్పి బిల్డప్ కొట్టాడో వాడికే ఫోన్ చేసి 2000 అప్పటికేటట్టు చెయ్యి.
అబ్బా అలాగే స్వామి.
ఎంత? 5000 అవుతుంది. నీ ఫోన్ ఇటు మామా, ఒక 2000 కావాలరా. అబ్బా, ఈ మిడిల్ క్లాస్ వాళ్ళని ఇబ్బంది పెడితే వచ్చే ఆనందమే వేరయ్యా. పోనీ ఈఎంఐలో ఫోన్ తీసుకుంటే ఎంత అవుతుందా?
నీకు సిబిల్ స్కోరే లేదనా, ఫోన్ ఈఎంఐలు ఎట్లా వస్తుంది?
ఏమయ్యా స్వామి?
వసాయి కోడలి పిల్ల, ఆడ కసుపోలేదు, మంచి గుడువు.
ఇస్తున్నా ఇస్తున్నా. అమ్మ ఇగో శల్య మాట్లాడుతుందంట.
హలో
హలో అమ్మా, ఇక్కడ మా అత్త నన్ను మస్తు కొడుతున్నది. ఇంట్లో పనులన్నీ నా ఒక్కదాంతోనే చేపిస్తున్నది. నన్ను ఈ ఇంటికిచ్చి నరకంలో పడేసినావు. అత్తమ్మ నరకం చూపిస్తున్నది.
బుజ్జి, చేపల స్మెల్ ఏంటదో తేడాగా ఉంది.
ఎన్ని నీళ్ళేసి కడిగినా పొలుసుకొని పోవట్లేదని కంపంట్లో ముంచి తీసానండి.
చూడు మచ్చా, జీవితంలో ఎప్పుడు కూడా న్యాయంగా ఉండాలి. అన్నా నీ క్యాప్ అన్నా చూసావా? ఈ విధంగానేరా మనం ఏ వస్తువు దొరికినా సరే వెంటనే ఎవరికైనా సరే ఇచ్చేయాలి. అసలు మా నాన్న నేర్పించింది నాకు అదేరా.
ఇప్పుడే కదరా మీ నాయన చెప్పాడు అన్నావు, ఏ వస్తువైనా తిరిగి ఇచ్చేస్తామని చెప్పావు.
మా నాయన చెప్పింది వస్తువుల గురించి రా, డబ్బుల గురించి కాదు.
ఏమండి, ఈ ఇల్లు ఎవరి పేరు మీద ఉందండి?
మా నాయన పేరు మీద ఉంది.
మీ నాయన పేరంటే అది మనదే, మనదంటే అది నాదే. అత్త ఒక చైన్ వేసుకుంది కదా, అదంతా రియల్ గోల్డేనా?
అవునే, అంతా ఒక 20 సవర్లు లాగా ఉంటది మా అమ్మకి.
సూపర్ అండి, అదంతా నాకే ఇస్తారా?
ఏమో అది వాళ్ళ ఇష్టంగా.
ఇవ్వకపోతే ఒప్పుకోను. ఇంకేం ఆస్తులు ఉన్నాయి?
ఊరు బయట 5 ఎకరాల పొలం, ఇంకా ఇంటి ప్లాట్లు కూడా 2 ఉన్నాయి.
అవునా, అవన్నీ నాకే ఇస్తారుగా?
ఏమో వాళ్ళ ఇష్టమేగా.
ఇవ్వాల్సిందే. ఇంకేమున్నాయి?
ఒక కేసు ఉంది.
ఏం కేసు?
మా నాయన కష్టపడి సంపాదిస్తే వాళ్ళ చెల్లెలు, అదే మా మేనత్త, ఆస్తిలో భాగం ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే అని పట్టుబట్టింది.
దానికి
మంచిగా ఇంట్లో పిలిచి మా అమ్మ చేతులు పట్టుకుంటే మా నాయన పేక్ కోసేశాడు.
ఏమ్మా, మొన్నేదో సైన్ అడిగినావు కదా, ఇంట్లో ఇస్తా.
వద్దులేస్తా.
పాపం భయపడినట్టుంది.